నెల్లూరులో రేషన్ మాఫియా గుట్టు వీడుతోంది. గత కొన్నేళ్లుగా గుట్టు చప్పుడు కాకుండా అధికారులు, పాలకుల అండదండలతో లక్షలాది టన్నుల రేషన్ బియ్యాన్ని కృష్ణాపట్నం పోర్టు ద్వారా విదేశాలకు తరలించే ముఠా మాఫియాల వ్యవహారం ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తోంది. సోమవారం రాత్రి బుచ్చిరెడ్డిపాలెంలో ఆత్మకూరు నుంచి నెల్లూరుకు వస్తున్న ఓ పీడీఎస్ బియ్యం వాహనాన్ని N three task force team గుర్తించి పోలీసులకు సమాచారం అందించడంతో అధికారులు, పోలీసుల విచారణలో ఈ మాఫియా దోపిడీ వ్యవహారం వెలుగులోకి వస్తోంది. ఆత్మకూరు కేంద్రంగా కొందరు వైసీపీ నాయకులు, టీడీపీ నేతలు కుమ్మక్కై ఈ దోపిడీకి పాల్పడుతున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే అనంతసాగరం మండలం ఇనగలూరు శివారు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం డంపు దాచి తరలింపునకు సిద్ధంగా ఉంచినట్లు అధికారులు, మీడియాకు సమాచారం వచ్చింది. ఈ సమాచారంతో బుధవారం ఉదయం తహసీల్దారు, సివిల్ సప్లైస్ తహసీల్దారు, సాగరం ఎస్ఐలు ఆ ప్రాంతంకు వెళ్లి తనిఖీలు నిర్వహించారు. దాంతో వారే ఆశ్చర్యపోయేలా వందలాది రేషన్ బియ్యం బస్తాలు నిల్వ చేసి ఉండటం గుర్తించారు. అలాగే అక్కడికి కొంత దూరంలో పొలాల్లో కొన్ని బియ్యం బస్తాలు ఉండడంతో వాటిని కూడా సీజ్ చేశారు. దాంతో అధికారులు పరిశీలించి ఆ బియ్యంను సీజ్ చేశారు. అనంతరం వారు ఎన్ త్రీతో ప్రత్యేకంగా మాట్లాడారు. ఈ దాడులకు సంబంధించిన వివరాలను వెల్లడించారు.
నా పేరు అజీజుల్లా ఖాను. నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు, ఆత్మకూరు, అనంతసాగరము, ఏఎస్పేట ఈ మూడు మండలాలకి నేను సిఎ సిఎస్డిటిని. నాకు ఈరోజు ఉదయం ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి, తర్వాత గ్రామం ప్రజల దగ్గర నుంచి వచ్చిన సమాచారం మేరకు మన శ్రీయుత తహసీల్దార్ గారికి, మన ఎస్ఐ గారికి ఇన్ఫామ్ చేసి ఇక్కడ పిలిపించిన తర్వాత ఇక్కడ అనంతసాగరం మండలంలోని ఇనగలూరు గ్రామం నుంచి లోపల ఒక జామాయిల చెట్లు దగ్గర మనకు పీడిఎస్ బియ్యాన్ని డంప్ చేస్తున్నారు, సీల్ బస్తాలు. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ కొద్ది దూరంలో పొలాల్లో వచ్చేసి దాదాపు ఒక యాభై బస్తాల నుంచి డెబ్బై బస్తాల వరకు పీడిఎస్ బియ్యంని డంప్ చేసేస్తున్నట్టుగా మనకు తెలిసిన తర్వాత మనం మన తహసీల్దార్ గారి ద్వారా మన ఎస్ఐ గారిని ఇన్ఫార్మ్ చేసి తీసుకొని వచ్చేసి మనం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఈ ఎవరి బియ్యము అనేది మనకు ఇంత ప్రస్తుతానికి ఇంతవరకు తెలియలేదు. తెలి తెలుసుకున్న తర్వాత వాళ్ళ మీద కూడా మనం క్రిమినల్ కేసు పెడతాము. ప్రస్తుతం బియ్యం హ్యాండ్ ఓవర్ చేసుకునేసి సిక్స్ ఏ కేసు నమోదు చేస్తాం.
వెంగంపల్లి షాప్ నెంబర్ పదకొండు, పన్నెండు, లింగుంట షాప్ నెంబర్ పద్నాలుగు, అనంతసాగరం షాప్ నెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, రేవూరు షాప్ నెంబర్ రెండు, మినగల్లు షాప్ నెంబర్ మూడు, ఆత్మకూరు షాప్ నెంబర్ పద్నాలుగు, ఇరవై, పద్దెనిమిది, పంతొమ్మిది, పన్నెండు, పదమూడు, ఏడవ నెంబర్ షాపుల నుంచి పెద్ద ఎత్తున సేకరించిన ఈ పీడీఎస్ బియ్యంను అక్కడ డంపు చేసినట్లు తెలుస్తోంది.
అందరికీ నమస్కారం అండి. మనకి ఇవాళ ఈరోజు మార్నింగ్ పది గంటలకి విలేకరులు అదే గ్రామస్తులు ఇట్లా మాకు ఆన్సార్ల ఇనగలూరు ఏరియాలో పీడిఎస్ రైస్ ఒక దిక్క డంప్ చేస్తే సమాచారం వచ్చింది. అదే విషయం మాకు మా సిఎస్డిటి ఆత్మకూరు అంటే వారికి వారి పరిధిలో అనంతసాగరం కూడా ఉంటుంది. అజీజాల గారు, దాంతోపాటు మా ఎస్ఐ గారు ప్రకాష్ రెడ్డి గారు వారు కూడా మాకు సమాచారం ఇచ్చారు. అందరం కూడా రావడం జరిగింది. ఒక దిక్క జామాయిల తోటల దగ్గర ఒక ఒక ట్రాక్టర్లో పెట్టారు అదే కొన్ని బస్తాలు. తర్వాత పక్కనే పెంకుటింటి దగ్గర ఒక కొన్ని బస్తాలు పెట్టారండి. అనదర్ హ్యాండ్ మేము ఇంకో దిక్కు పోయినప్పుడు అదే ఎంటీ బీడుగా ఉన్న ల్యాండ్లో పట్ట పట్ట మీద కూడా ఇట్లా కొన్ని బస్తాలు వేస్తున్నారండి. వాటిని మా సిఎస్డిటి గారికి చెప్పి ఫర్దర్గా నెక్స్ట్ స్టెప్ ఏదైతే ఇట్లా పీడిఎస్ రైస్ దొరికిందో దానికి ఫర్దర్గా నెక్స్ట్ ఏం చేయాలని కూడా చెప్పి నాకు వారితో వారికి సపోర్ట్గా ఒక విఆర్ఓని ఒక విలేజ్ సర్వేని కూడా మేము అటాచ్ చేసామండి. వాటితో పాటు లోకల్ వి విఆర్లు కూడా ఉంటారు. ఫర్దర్గా నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్కి ఎవరైనా సరే ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ వారు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం గారు కానీ సబ్సిడీ మీద మనకి ప్రజలకి అంటే పూర్ పీపుల్కి బీ బీపీఎల్ బిలో పవర్ ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వడానికే ఈ రైస్ జనరల్గా ఉద్దేశించబడుతుంది. అది ఇట్లా బయట ఇట్లా షాప్ అంటే బ్లాక్ మార్కెటింగ్ తరలి ఎప్పుడు ఏమవుతుందంటే అది ఆ యొక్క స్కీమ్ యొక్క ఉద్దేశం అనేది అది డీవియేట్ అయిపోయినట్టు కదా. అందువల్ల ఎవరైనా కానీ పబ్లిక్ ఎవరైనా కానీ తెలిసిన అంటే పోలీస్ శాఖకు కానీ సివిల్ సప్లైకి కానీ రెవెన్యూకి కానీ ఎవరికైనా మాకు తెలియపరిస్తే దానికి తగ్గట్టు తగ్గ ముందస్తుగా చర్యలు తీసుకుని నెసరీ మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. నమస్కారం. అది బస్తాలు అయితే ఐడెంటిఫై అవ్వండి. ఆ బస్తాల మీద స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ని మనము సివిల్ సప్లైస్ వారు స్కాన్ చేసిన అది పైన మనకి జిల్లాలో అంటే ఏ యూనిట్ నుంచి మనకి ఎంత ఒక ట్రాకింగ్ ఉంటుంది అనమాట.
బియ్యం సివిల్ సప్లై.
మనకి ఏంటంటే మనకి అమెజాన్లో ఎట్లయితే వస్తువు ట్రాకింగ్ ఉంటుంది, దీనికి కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి మూవ్మెంట్ ఎక్కడ అయింది, ఎండ్ పాయింట్ ఎక్కడ, ఏ షాప్కి ఎండ్ అయింది అనేది కూడా మనకి వస్తా వస్తుంది. అదే ఆ టెక్నికల్ టీం కూడా దాన్ని ట్రాక్ చేసి అది ఏ షాప్ నుంచి ఇట్లా ఇట్లా బియ్యం అనేది ఇట్లా పక్కదోవ పట్టింది అనేది.
అంతేకాకుండా వీరు ఆత్మకూరు నియోజకవర్గంతో పాటు ఉదయగిరి, నెల్లూరు, కోవూరు, కావలి తదితర ప్రాంతాల నుంచి రేషన్ డీలర్లు, సీడీ షాపులతో పాటు కొందరు లబ్ధిదారుల నుంచి సేకరించి వాటిని అక్రమ మార్గం, ఇతర మార్గాల మధ్య నెల్లూరు మీదుగా కృష్ణాపట్నం పోర్టుకు తరలిస్తారు. అక్కడి నుంచే విదేశాలకు తరలించి కోట్లు దోచుకుంటున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి.
ఈరోజు గ్రామస్తులు మరియు ప్రెస్ సహోదరుల సమాచారం మేరకు సివిల్ సప్లైస్ డీటీ గారు, అదేవిధంగా అనంతసాగరం మండల తహసీల్దార్ గారితో పాటు ఇనగలూరు గ్రామ పరిధిలో దగ్గరలో ఉన్నటువంటి పొలాల్లో రేషన్ బియ్యంను డంపు చేశారనే సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రెండు ప్రదేశాల్లో సుమారు రెండు వందల వరకు గవర్నమెంట్ పీడిఎస్ రైస్ సీల్డ్ బస్తాలు చూడడం జరిగింది. వాటిని తదుపరి తహసీల్దార్ గారు మరియు సివిల్ సప్లైస్ డీటీ గారు తీసుకునే యాక్షన్ మేరకు మేము కేసు నమోదు చేసి తదుపరి ఇది ఎవరు డంప్ చేశారు, ఎక్కడి నుంచి తెచ్చారు, ఏంటి అనేది వారందరి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ అక్రమ రవాణాకు మాఫియా ముఠాలకు సూత్రధారులు కృష్ణారెడ్డి, శ్రీను, గోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి, ఆత్మకూరు మున్నా అనే వారే కారణమని, వీరే పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా జిల్లా కలెక్టర్ స్పందించి అధికారులతో విచారణ జరిపిస్తే ఈ ముఠాల గుట్టురట్టు అవడం ఖాయమంటున్నారంతా.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.